మేము గర్వంగా అదృష్టంగా భావించే
మహానాడు సందర్భంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మరియు తెలుగుదేశం కార్యకర్తలు ఎంత డిసిప్లైన్గా ఉంటారనే దానికి నిదర్శనం ఒక్కరు కూడా కదలకుండా ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ యొక్క మహానాడు, దాన్ని మినీ మహానాడు అంటారు. దీన్ని ఈరోజు ఇక్కడ కండక్ట్ చేస్తామని నేను టెలికాన్ఫరెన్స్ చెప్పటం, వెంటనే ఇంతమంది రావటం నిజంగా నెల్లూరు సిటీ తెలుగుదేశం కార్యకర్తల యొక్క పట్టుదలకి, వారు చేస్తున్న సేవకి మరొకసారి వాళ్ళందరికీ హ్యాట్సప్. అనేక మంది అనేక ప్రతిపాదనలు చేశారు, మీకు అందరికీ తెలుసు. 2014-19లో నెల్లూరులో దాదాపు 5,250 కోట్లతో అనేక డెవలప్మెంట్స్ పనులు చేశాం. అయితే 1800 ఓట్లతో యాక్చువల్గా తెలుగుదేశం ఓడిపోవడం జరిగింది. దానికి అనేక కారణాలు ఉంటాయి. అయితే మళ్ళా 2029లో మళ్ళా మన నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను నెల్లూరు నుంచి కంటెస్ట్ చేయమని వారు ఆదేశించడం, 8 నెలల ముందు నేను రావటం, మీ అందరితో కలిసి వీధి వీధి తిరిగాం, ప్రతి ఇంటికి తిరిగాం. అయితే మన నెల్లూరులో 94,000 ఇళ్ళు ఉన్నాయి. 94,000 ఇళ్ళు కవర్ చేయాలనుకున్నా కానీ 84,000 ఇళ్ళు మాత్రమే కవర్ చేయగలిగా. మరొక వారంగా నుండి ఎలక్షన్స్ అవి కూడా కవర్ చేస్తున్నాం. అయితే కవర్ చేయడానికి కూడా కారణం ఏంటంటే ప్రజల యొక్క జీవనశైలి ఎలా ఉంది. ఎందుకంటే నేను కూడా పుట్టి పెరిగింది పేద కుటుంబమే, కానీ ఒక స్టేజ్కి వెళ్ళాం. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడాలి. చూడకుండా ఉంటే ఒక ఎమ్మెల్యేగా ప్రజలకు ఏం చేయాలో నాకు తెలీదు. ఒక ఎమ్మెల్యేగా ప్రజలకు ఏం చేయాలో తెలీదు. 2014-19లో నేను ఎక్కడ కంటెస్ట్ చేయలే. అప్పుడు ఒక కాన్స్టిట్యున్సీకి కానీ ఒక పార్లమెంటుకి కానీ బాధ్యుని కాదు, రాష్ట్రానికి మంత్రిని. అయినా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి 5,225 కోట్లు తీసుకొచ్చి ఎండ్ టు ఎండ్ రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఎన్టీఆర్ సుజల కావచ్చు, అనేక కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని మిగిలిపోయినాయి. అయితే అప్పుడు ప్రజల్లో నేను పెద్ద తిరగల.
అందుకనే 2029లో కంటెస్ట్ చేసే ముందు ప్రతి గడప తొక్కాలి, వాళ్ళ జీవన శైలిని అర్థం చేసుకోవాలి, దానికి తగ్గట్టుగానే ఎమ్మెల్యే అయితే ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక పట్టుదలతో తిరిగా. నేను తిరగటమే కాదు, మా కుటుంబ సభ్యులు, మా మిస్సెస్ కావచ్చు, మా ఇద్దరు కుమార్తెలు కూడా చెప్పా, మీరు కూడా అర్థం చేసుకోవాలి ప్రజల యొక్క జీవనశైలి ఎలా ఉంది. ఒక స్టేజీకి పోయిన తర్వాత బెంజ్ కార్లలో తిరగటం, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉండటం కాదు. ఎంతోమంది పేదలు, నిరుపేదలు కూటికి లేకుండా సఫర్ అవుతున్నారు. నేను కూడా అక్కడి నుంచి వచ్చిన వాడినే కాబట్టి తిరగాలంటే మా ఇద్దరు కుమార్తెలు ఒక్కొక్కరు 4 4 వార్డులు తీసుకున్నారు. మా మిస్సెస్ అయితే దాదాపు 12 వార్డులు తీసుకొని తిరిగింది. ఈరోజు కూడా చెప్తున్నాను, నెల్లూరుకి వచ్చినప్పుడు కనీసం మీరు ఏ వార్డులలో తిరిగారో అక్కడికి పోయి ఆ కార్యకర్తల్ని హెచ్చరించండి. వాళ్ళ దగ్గర ఫంక్షన్స్ కానీ పార్టీలు ఉంటే మీరు పార్టిసిపేట్ చేయండి, లేదా ఆ వీధుల్లో తిరగండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోమని యాక్చువల్గా చెప్పడం జరుగుతుంది. దానికి మా మిస్సెస్ అయితే ఆల్మోస్ట్ రమాదేవి రెగ్యులర్గా రావటం, మీతో ఇంటరాక్షన్ అవుతుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ప్రభుత్వము ప్రజలకు సేవ చేయటం, రెండోది కార్యకర్తలు. ప్రభుత్వం ప్రజ సేవ చేయటం అంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అనేక పనులు మనం చేయగలం. అది కూడా జనరల్గా పనులు చేయటం అంటే జనరల్గా ఎట్లుంటుందంటే, ఆ మంత్రి దగ్గరకో ఎమ్మెల్యే దగ్గరకో ఇంటికి రావటం, ఆ అప్లికేషన్స్ ఇవ్వటం, వాళ్ళ చుట్టూ తిరగటం ఉంటుంది. నేను అదే చెప్పాను, అలా వద్దు, ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తాం, మీ సమస్యలు దాంట్లో పెట్టండి, అధికారులకు వెంటనే పంపిస్తాం, సాల్వ్ చేస్తామని దాదాపు మీరు పంపించిన వాటిలో 90% క్లియర్ చేస్తున్నారు.